పాక్పై భారత్ ముప్పేట దాడి చేస్తోంది. దాయాదిపై త్రిశూల వ్యూహాన్ని అమలు చేస్తూ దెబ్బ మీద దెబ్బ కొడుతోంది. తమతో పెట్టుకుంటే ఎంత తీవ్రంగా ఉంటుందో పాకిస్తాన్కు రుచి చూపిస్తోంది. ఓవైపు యుద్ధ సన్నాహాలు చేస్తూనే మరోవైపు నుంచి దౌత్యపరంగా ఆర్థికంగా దెబ్బ కొట్టేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీంతో భారత్ దెబ్బకు పాక్ విలవిల్లాడిపోతోంది. పహల్గా ఉగ్రదాడి చేసి అనవసరంగా నెత్తి మీదకు తెచ్చుకుంది పాకిస్తాన్. ఇప్పటికే సింధు జలాలు, దౌత్యపరమైన నిర్ణయాలు, ఎయిర్ స్ట్రైక్, మీడియా కట్ వంటి వాటితో పాక్కు చుక్కలు చూపిస్తున్న భారత్ ఇప్పుడు ఆ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. పాకిస్తాన్ను మళ్లీ Financial Action Task Force F A T F grey లిస్టులోకి తీసుకురావడం, దీంతో అంతర్జాతీయంగా ఆ దేశానికి అందే ఆర్థిక సహాయం నిలిచిపోతుంది. ఇక రెండోది, పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ అంగీకరించిన ఏడు బిలియన్ డాలర్ల రుణాన్ని నిలిపివేసేలా ఒత్తిడి తీసుకురావడానికి భారత్ ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఇవాళ భారత్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆ దేశం నుంచి వచ్చే దిగుమతులపై నిషేధం విధించింది. దీంతో పాక్కు మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. పాక్ నుంచి భారత్కు రవాణా అయ్యే అన్ని ఉత్పత్తులకు ఈ నిషేధం వర్తించనుంది. భారత్ పాకిస్తాన్ మధ్య వాణిజ్యానికి ఉన్న ఏకైక రవాణా మార్గం అటారీ వాఘా సరిహద్దు. ఇప్పటికే దాన్ని మూసివేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి తర్వాత నుంచి దాయాది నుంచి భారత్ చాలా వరకు దిగుమతులను తగ్గించుకున్నాం. భారత్ నిర్ణయంతో పాక్లో ఆయా రంగాల పరిశ్రమలు కుదేలయ్యే అవకాశం ఉంది. ఉగ్రవాదంపై పోరులో భారత్కు క్రమంగా మద్దతు పెరుగుతోంది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పలు దేశాలు భారత్కు మద్దతును ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే అమెరికా పూర్తి మద్దతు ప్రకటించగా అదే బాటలో జపాన్ నడిచింది. భారత్కు సంపూర్ణ సహకారమిస్తామని జపాన్ ప్రకటించింది. అటు బ్రిటన్ సైతం ఈ సమయంలో ఇరు దేశాలు సంయమనం పాటించాలని సూచించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తాము భారత్ పక్షాన నిలబడతామని అగ్రరాజ్యం పేర్కొంది. ప్రధాని నరేంద్ర మోదీకి సంపూర్ణ మద్దతు ఇస్తామని అమెరికా స్పష్టం చేసింది. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా ఉగ్రవాదం విషయంలో భారత్ పక్షానే స్పందించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేసే పోరాటంలో అమెరికా అవసరమైన సహాయ సహకారాలు అందిస్తుందని ఆయన భరోసానిచ్చారు. ఉగ్రవాదంపై పోరులో భారత్కు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని Japan House of Representatives speaker Nukaga Fukushiro ప్రకటించారు. పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించారు. అటు యుద్ధమంటూ వస్తే తగ్గేదే లేదంటూ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సిద్ధమవుతోంది. ఉత్తరప్రదేశ్లోని గంగా ఎక్స్ప్రెస్ వేపై ఫైటర్ జెట్స్ విన్యాసాలు చేశాయి. పాకిస్తాన్కు వెయ్యి కిలోమీటర్ల దూరంలోనే గంగా ఎక్స్ప్రెస్ వేపై దిగింది. దీనిపై ఫైటర్ జెట్లను ల్యాండింగ్ చేశారు. Sukhoi, Rafale, MiG, Jaguar, Mirage యుద్ధ విమానాల విన్యాసాలు ప్రదర్శించారు. గంగా హైవేపై ఆర్మీ హెలికాప్టర్లు ల్యాండ్ అయ్యాయి. దీంతో పాటు అరేబియా సముద్రంలో నౌకాదళం తన విన్యాసాలను ప్రదర్శించి భారత్ సత్తా ఏంటో నిరూపించింది.
పాక్కు వణుకు పుట్టేలా తొలిసారి డే అండ్ నైట్ యుద్ధ విమానాలు విన్యాసాలు చేపట్టాయి. రాత్రి సమయంలోనే ఫైటర్ జెట్స్ ల్యాండ్ అయ్యేలా గంగా హైవేపై ఎయిర్ స్ట్రిప్ ఏర్పాటు చేశారు. యుద్ధం లేదా అత్యవసర సమయాల్లో వినియోగించేలా ప్లాన్ చేసింది ప్రభుత్వం. ఎక్స్ప్రెస్ వే సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఎయిర్ షో నిర్వహించింది. ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లోని గంగా ఎక్స్ప్రెస్ వేపై ఉన్న దాదాపు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎయిర్ స్ట్రిప్పై ఈ సాధన జరుగుతోంది. దీన్ని యుద్ధ విమానాలు ల్యాండింగ్కు అనుకూలంగా నిర్మించారు. ఎక్స్ప్రెస్ రహదారి రన్వేకు ప్రత్యామ్నాయంగా ఎంత మేరకు ఉపయోగపడుతుందనే అంశాలను పరిశీలిస్తున్నారు. ఇవి రెండు భాగాలుగా జరగనున్నాయి. ఉదయం, రాత్రి ల్యాండింగ్, టేకాఫ్ చేయనున్నారు. ఉదయం సాధారణ వేళల్లోనే ఈ పరీక్షలు జరుగుతున్నాయి. కానీ రాత్రి మాత్రం ఏడు గంటల నుంచి పది గంటల మధ్య వీటిని నిర్వహించనున్నారు. ఓ పక్క భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరిన వేళ ఈ విన్యాసాలు జరుగుతున్నాయి. యుద్ధ విమానాల రాకతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి జాగ్రత్తలు తీసుకుంది. దాదాపు రెండు వందల యాభై సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసింది. గురువారం నుంచే ఈ మార్గం పూర్తిగా వాయుసేన నియంత్రణలోకి వెళ్లిపోయింది. ఉత్తరప్రదేశ్లో యుద్ధ విమానాలు దిగేలా నాలుగో ఎక్స్ప్రెస్ వేగా నిలిచింది ఈ ఎయిర్ స్ట్రిప్. గతంలో Agra Lucknow expressway, Purvanchal expressway, Bundelkhand express వేపై ఈ సౌకర్యాలున్నాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ట్రయల్స్తోనే పాక్ గుండెల్లో గుబులు పుడుతోంది.